జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వార్త మళ్ళీ నేను మీ ముందుకు వచ్చిన. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి, స్కిప్ కొట్టకుండా. ఇంకా అసలు విషయానికి వద్దాం. యుద్ధ ట్యాంకులు మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు మన దేశానికి చైనా అట్లాగే పాకిస్తాన్తో ఉన్నటువంటి ఈ సరిహద్దుల దృష్ట్యా మనకు ఈ యుద్ధ ట్యాంకులు అయితే అత్యవసరం అన్నమాట. ఎందుకంటే మన శత్రు దేశాలు కదా. దీంతో ఈ యుద్ధ ట్యాంకుల తయారీకు మనం ఇప్పుడు దాకా ఈ రష్యన్ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతా ఉన్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ యుద్ధంలో ఈ రష్యన్ యుద్ధ ట్యాంకులు చాలా పేలవమైన ప్రదర్శన అయితే కనబరుస్తూ ఉన్నాయి. ఈ ఉక్రెయిన్ దాడులకు ఈ రష్యన్ యుద్ధ ట్యాంకులు అయితే ఈ టపాకాయలు పేలిపోతా ఉన్నట్టు పేలిపోతున్నాయి అట్టే. ఇప్పటి వరకు ఉక్రెయిన్ దాదాపుగా పదకొండు వందల రష్యన్ యుద్ధ ట్యాంకులు ధ్వంసం చేసింది. దీంతో రష్యన్ యుద్ధ ట్యాంకులు ఇప్పటి కాలానికి సరిపోవని చెప్పి, అలాగే రష్యన్ యుద్ధ ట్యాంకుల టెక్నాలజీ చాలా పాతదని భారత్కి అయితే అర్థమైపోయింది. కానీ భారత్ వద్ద వందల సంఖ్యలో రష్యన్ యుద్ధ ట్యాంకులే ఉన్నాయి. దీంతో ఆగ మేఘాల మీద మోడీ ప్రభుత్వం మరో అతిపెద్ద రక్షణ రంగ ప్రాజెక్టుకు రూపకల్పన చేసింది. అదే ఎఫ్ఆర్సివి. ఇక్కడ ఎఫ్ఆర్సివి అంటే ఫ్యూచర్ రెడీ కాంబాట్ వెహికల్స్ అన్నమాట. ఈ ప్రాజెక్టు విలువ ఏకంగా యాభై ఏడు వేల కోట్ల రూపాయలు. ఈ ప్రాజెక్టులో భాగంగా మొత్తంగా భారత్ పద్దెనిమిది వందలు ఈ ఫ్యూచర్ రెడీ కాంబాట్ వెహికల్స్ను తయారు చేయనున్నారు. ఈ ఫ్యూచర్ రెడీ కాంబాట్ వెహికల్స్ యుద్ధ ట్యాంకుల కంటే అత్యాధునికమైనటువంటివి, గొప్ప యుద్ధ సామర్థ్యం కలిగిన ఈ కాంబాట్ వెహికల్స్ ఇవి. వీటిని పూర్తిగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో దానితో అనుసంధానించి ఈ వెహికల్స్ అయితే తయారు చేయనున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో ఇప్పటికే మన భారత్ వచ్చేసి అమెరికాతో కలిసి పనిచేస్తూ ఉంది. తద్వారా ఈ వెహికల్స్ అత్యంత వేగవంతంగా అలాగే చురుగ్గా పనిచేస్తాయి. అంతేకాకుండా ఈ వెహికల్స్లో ఈ డ్రోన్ సెక్యూరిటీ టెక్నాలజీని కూడా అనుసంధానించనున్నారు. దాని ద్వారా ఏవైనా డ్రోన్లు అలాగే యుద్ధ ట్యాంకులను ధ్వంసం చేయడానికి వస్తే వెంటనే ఆటోమేటిక్గా యుద్ధ ట్యాంకులు అయితే ఆ డ్రోన్పై కాల్పులు జరిపి ఆ అవతల శత్రు దేశాలకు సంబంధించిన డ్రోన్లు అయితే కూల్చేస్తాయి. అంతేకాకుండా ఈ ఫ్యూచర్ రెడీ కాంబాట్ వెహికల్స్ అటు డిఫెన్స్ చేయడానికి, ఇటు ఎదురు దాడి చేయడానికి రెండింటికి కూడా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మనం తయారు చేయబోయే ఈ future ready combat vehicles China వద్ద ఉన్నటువంటి ఈ యుద్ధ ట్యాంకుల కన్నా చాలా అంటే చాలా అత్యాధునికమైనట్టు కావడం విశేషం. అది కదా కథ. అద్దరిపోయినలా. ఎప్పుడైనా కూడా మనలో పవర్ ఉంటే సరిపోదు, మనం ఉపయోగించే ఆయుధం కూడా అంత పవర్ఫుల్ అయి ఉండాలి. అప్పుడే శత్రు దేశాలకు ఉచ్చగారుతుంది. అది విషయం. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి అట్లా అట్లా లైక్ కొట్టి మీకు ఎంతమందికి వీలైతే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలని ఇటువంటి విలువైన సమాచారాన్ని, అలాగే మన వీడియో చూస్తున్న మిత్రులు ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్లీజ్ ప్లీజ్ అయ్యా ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి, మా వెన్నుతట్టి ప్రోత్సహించండి ప్లీజ్. జై శ్రీరామ్.